హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో క్యాబేజ్ పకోడీ ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఇది మీరు తప్పకుండా మీకు నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా ఒక పావు కేజీ క్యాబేజ్కి నేను కొలతలు చూపిస్తున్నానండి. ఒక పావు కేజీ క్యాబేజ్ తరుగు తీసుకొని ఇలా తరుక్కోవాలండి. దాంట్లో హాఫ్ కప్ శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల లేదా ఒక నాలుగు టేబుల్ స్పూన్ మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి మైదా పిండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల బీప్ పిండి. బీప్ పిండి వేయటం వల్ల మనము చేసుకున్న పకోడీ అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుందండి. మైదా పిండి వల్ల కూడా క్రిస్పీ క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. మీకు నచ్చినట్టయితే మైదా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. దీంట్లోనే ఒక మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ వేయటం వల్ల చాలా టేస్టీ వస్తుందండి. మనం బయట చిక్కే పకోడీ లెక్కనే ఉంటుంది. ఇందులోకి మన కారానికి సరిపడట్టు కారం, కాస్తంత పసుపు. మీరు పసుపు అన్న యాడ్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా ఫుడ్ కలర్ అన్న యాడ్ చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం అండి. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే క్యాబేజ్ కాస్త సాల్టీగా ఉంటుంది. దీని తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala అండి. ఇవన్నీ ఒకసారి వాటర్ వేయకుండా డ్రైగానే కలుపుకోవాలండి. క్యాబేజీలో ఏమన్నా వాటర్ ఉంటే స్క్వీజ్ అయ్యి మనకి కొంచెం కన్సిస్టెన్సీ అనేది కాస్త దగ్గరగా అవుతుందండి. తర్వాత మనం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. మనం అంటే పకోడీ పిండికి కావాల్సినట్లు వాటర్ పోసుకొని కలుపుకుందాము. ముందుగా అయితే వాటర్ పోయకుండా ఈ విధంగా పిండి అంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకొని మన పకోడీ పిండి లెక్క కలుపుకుంటే మన పకోడీ అనేది చాలా క్రిస్పీగా వస్తుందండి. మరీ జావగా చేయకూడదు, ఈ విధంగా గట్టిగా ఉండాలండి కాస్తంత. అప్పుడే మన పకోడీ అనేది క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఒక పక్కన నేను ఆయిల్ హీట్ చేసి పెట్టాను ఆల్రెడీ. మీరు ఎప్పుడు అయినా గమనించాల్సింది ఏంటంటే పకోడీ వేసేటప్పుడు ఆయిల్ అనేది మరింత వేడిగా ఉండేటట్లు చూసుకోండి. ఆయిల్ అనేది సరిగా వేగపోతే పకోడీ అనేది వేగదండి. మెత్త మెత్తగా అక్కడక్కడ ఉడకపోవటం, పచ్చి పచ్చిగా ఉంటుందండి. అందుకే ఆయిల్ బాగా హీట్ అయినాకే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిగతా పకోడీ అన్ని ఫ్రై చేసుకుందాము. నేను కలర్ యాడ్ చేయలేదు కాబట్టి న్యాచురల్గా ఉందండి. మీరు ఫుడ్ కలర్ యాడ్ చేస్తే రెడ్ కలర్లో వస్తుంది.
మన కర్రీ పాయింట్లో చిక్కే క్యాబేజ్ పకోడీ లెక్కనే ఉంటుందండి ఇది కూడా. ఈ విధంగా మిగతా పిండినంతా స్క్వీజ్ చేసేసేయాలండి. ఇంకోటి మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పిండి కలిపిన వెంటనే పకోడీ వేసేయాలండి. పక్కన ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉంచకూడదు, ఎందుకంటే క్యాబేజ్ అనేది వాటర్ పీల్చేస్తుంది. ఈ టిప్స్ కానీ ఫాలో అయ్యారంటే పర్ఫెక్ట్గా పకోడీ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపో.